కప్ప–ముత్యం. అనగనగా అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తోంది. ఒక హంస దానికి పరిచయమైంది. ఒక హంస దానికి పరిచయమైంది. కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి. ఒకరోజు కప్ప కొలనులో తామరాకుపైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి ఒకదాంతో ఒకటి మాట్లాడుకుంటున్నాయి. ఈలోగా ఎటువంటి వచ్చాడో ఓ వేటగాడొచ్చాడు. వేటగాడు హంసను చూసి వల విసిరాడు. వలకు చిక్కిన హంస విలవిలాడింది. అది చూసి కప్పకి ఏం చేయాలో తోచలేదు. వేటగాడా, దయచేసి నా స్నేహితురాలు విడిచిపెట్టు అని వేడుకుంది. దీన్ని నమ్మితే నాకు బోలెడు డబ్బొస్తుంది, విడిచిపెట్టను అన్నాడు వేటగాడు. నీకు డబ్బు కావాలంటే ఇదిగో అని చెప్పి కప్ప నీటిలో మునిగింది. కొంతసేపటికి ఒక ముత్యంతో పైకొచ్చింది. ఈ ముత్యం తీసుకుని నా స్నేహితురాలు విడిచిపెట్టు అంది. వేటగాడు ముత్యం తీసుకుని హంసను విడిచిపెట్టాడు. ఇంతటితో ఆగకుండా వేటగాడు ఇంటికి వెళ్ళి తన భార్యతో జరిగినది చెప్పాడు. అప్పుడామె, ఆ కప్ప దగ్గర ఇంకా ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి మరిన్ని తీసుకురా అని చెప్పింది. దాంతో వేటగాడు మళ్లీ కప్ప దగ్గరికొచ్చి, నీ దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉంటే నాకివ్వు అన్నాడు. కప్ప కొంచెం ఆలోచించి, సరే, కాని ముందు నీ చేతిలో ఉన్న ముత్యం నాకివ్వు అంది. వేటగాడు ముత్యం ఇచ్చాడు. కప్ప వెంటనే దాన్ని నీటిలో పడేసింది. ముత్యాలు నీటిలోనే పుడతాయి, ఇప్పుడు నీకు ఏమీ దొరకదు, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకుంటావు.